పుల్వామా దాడి తర్వాత మళ్ళీ కశ్మీర్లోని పహల్గాం దాడి చాలా అంటే చాలా కుదిపేసింది. ముఖ్యంగా భారతీయులు ఎంతోమంది అక్కడ సేద తీరడానికి, విహారయాత్రకి, సమ్మర్ హాలిడేస్కి సంబంధించి చిన్న చిన్న పిల్లలతో కూడా రావడం జరిగింది. అయితే దయచేసి నా నా మొగుడిని కాపాడండి అన్నా కూడా దారి జయ జాలి దయ చూపించకుండా చంపేయడం జరిగింది. ఈ అటాక్ అనేది జరగడంతో ఒక్కసారిగా భారత్ ఉలిక్కిపడింది. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటంటే, ఒక పక్కన కాల్పులు జరుగుతున్నప్పటికీ కూడా అక్కడ సహాయపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఇద్దరు ఆడపిల్లల వయసు పద్నాలుగు, పదమూడు సంవత్సరాలు. అయితే ఇద్దరు కూడా అక్క చెల్లెళ్ళు అనమాట. తండ్రి లేడు, తల్లి కూడా అనారోగ్యంతో బాధపడుతుంటే ఈ ఇద్దరు చెల్లెళ్ళలో ఒక చెల్లి గైడ్గా పనిచేస్తుంది. ఇంకొక అక్క ఏమో కుందేలు పిల్లల్ని పెంచుకుంటూ అక్కడికి వచ్చిన టూరిస్టులు ఉంటారు కదా, అంటే వాళ్ళు ఫారినర్లు కానీ వాళ్ళు కానీ వాళ్ళకి చక్కగా ఆ బొమ్మల్ని చూ ఆ కుందేలు పిల్లల్ని వాటిని చూపించి ఫోటోలు తీసుకుని ఎంతో కొంత డబ్బు చేసుకుంటూ ఉంటుంది. అద్దెకి ఇచ్చి కూడా డబ్బులు చేసుకుంటుంటుంది. అయితే వీళ్ళు ఏం జరిగిందంటే, ఆ రోజు కాల్పులు జరుగుతున్నాయి కదా, అయితే ఆ సమయంలో వాళ్ళకి పెద్ద పెద్ద శబ్దాలు వినిపించి వాళ్ళు ఆ పార్క్ లోపలికి వెళ్ళడం జరిగిందనమాట. ఆ లోపలికి వెళ్ళంగానే అక్కడ అందరూ భయంతో పరుగులు తీస్తూ ఏడుస్తూ కింద పడిపోతూ అసలు స్పృహ కూడా కోల్పోతున్న సమయంలో వీళ్ళిద్దరూ సిస్టర్స్ కూడా అక్కడ దొరికిన వాడిని దొరికినట్టుగా కాపాడి వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి మరి వాళ్ళకి అన్నము, మంచినీళ్ళు ఏది ఉంటే అది వాళ్ళకి కొంతలో హెల్ప్ చేశారు. మరి కొంతమందిని వాళ్ళ సురక్షిత ప్రాంతాలకి అంటే అక్కడున్న పోలీసుల దగ్గరికి పంపించడం జరిగింది. అయితే ఈ పాపకైతే కాలు ఫ్రాక్చర్ కూడా అయిందనమాట. సిమెంట్ కట్టు కట్టించుకోవడానికి డబ్బులు లేకపోతే పాపం అలాగే బ్యాండెడ్ కట్టు కట్టుకుంది. అయినప్పటికీ కూడా కుంటుకుంటూనే అక్కడున్న జనాలందరినీ కూడా కాపాడుతూ వచ్చింది. నిజానికి వీళ్ళ వయసుకి వీళ్ళు చేస్తున్న పనికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.